Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి mamidikaya pulihora చేస్తున్నాను అండి పిల్లల కోసం. వాటి కోసం నేను ఇక్కడ బియ్యాన్ని కడుగుతున్నాను. రైస్ కోసం కడిగేసి వాటిలో వాటర్ పోస్తున్నాను. రైస్లో కొద్దిగా సాల్టు, కాస్త నెయ్యిని యాడ్ చేయాలి. నెయ్యి చూడండి ఎంత పూస పూసలాగుందో. ఈ నెయ్యిలో నెయ్యి మనం కాగింది దింపేటప్పుడు కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు బెల్లం పొడి వేస్తే ఇలా పూస పూసలా ఎంతో టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడిపోతుంది టేస్ట్. చూడండి ఎంత బాగుందో నెయ్యి అనేది, హోమ్ మేడ్ నెయ్యి అండి ఇది. ఇలా నెయ్యిని సాల్ట్ని వేయడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. నెయ్యి వేయడం వల్ల గుమగుమలాడుతుంది, పిల్లలు అనేది ఇష్టంగా తింటారు. చూడండి రైస్ పెట్టేసాము. రైస్ అయ్యే లోపల mamidikaya pulihora కోసం మామిడికాయలు తురుముకుందాం. 2 మామిడికాయల్ని ఇలా పీల్ తీసి తురుముకోవాలి మనం. ఈ మామిడికాయలు పెద్దగా కావాలంటే పెద్దగా తురుముకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా తురుముకోవచ్చు. పెద్దగా తురుముకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనం తినేటప్పుడు పండు కింద పడుతుంది, పుల్ల పుల్లగా తగులుతుంది కాబట్టి పెద్దగా తురుముకోవాలి. చూడండి ఇలా తురుముకోవాలి. నేను ఈ మామిడికాయ పులిహోరతో పాటు బెండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను, పిల్లలకి ఇష్టమని. రెండు బెండకాయ ఫ్రై కూడా చేద్దాం. వాటి కోసం నేను బెండకాయని వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు బెండకాయ ఫ్రైకి బాండి పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి పెట్టి బాండి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. చూడండి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 కాదండి, 2 కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చూడండి ఆయిల్ వేడయింది. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి బెండకాయలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
ఇది పులిహోర పొడి అండి. ఆవాలు, ధనియాలు, ఆవాలు 1 టేబుల్ స్పూన్, ధనియాలు 2 టేబుల్ స్పూన్, మిరియాలు 1 టేబుల్ స్పూన్, మెంతులు కొన్ని, ఒట్టిమిరపకాయలు మీ కారానికి తగినట్టుగా వేసుకొని పొడి చేసుకున్నటువంటి పులిహోర పొడి. ఈ పొడి ఎన్ని రోజులున్నా చెడిపోకుండా ఉంటుంది. మనకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. నేను ఈ పొడిని పులిహోరలోకి వేస్తున్నాను. బెండకాయ ఫ్రైని ఇటువైపు మార్చుకున్నాం. ఇటువైపు ఒక బాండి పెట్టి బాండీలో పులిహోర కోసం మనం కొద్దిగా కొన్ని తెల్ల నువ్వులు వేయించుకుందాం, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చాలు. మంటలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి వీటిని. చూడండి, బెండకాయలు కూడా వేగుతున్నాయి. వీటిని అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు అడుగున మాడిపోకుండా ఉంటాయన్నమాట. అన్నీ ఒకే లెవెల్గా వేగుతాయి. చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. వీటిని పక్కన తీసి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ mamidikaya pulihora కోసం 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చూడండి, 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యిని కూడా యాడ్ చేయడం వల్ల mamidikaya pulihora అనేది టేస్టీగా వస్తుంది. పిల్లలు కూడా ఎమ్మీగా తింటారు. వీటిలో కొన్ని పల్లీలను వేస్తున్నాను. వీటిలో కొన్ని శనగపప్పును కూడా వేసుకోవాలి. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. చూడండి, అవన్నీ వేగే లోపల మనం ఇక్కడ అన్నం రెడీ అయింది. అన్నాన్ని చల్లారబెట్టుకుందాం ఒక గిన్నెలోకి తీసుకొని. చూడండి, వీటిని చల్లారనిద్దాం ఇప్పుడు. చూడండి, ఇవి అయిపోయాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. 2 ఒట్టిమిరపకాయలను కూడా వేసుకోవాలి, 3. చూడండి, పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్నాను. అవి కొద్దిసేపు వేగాక మనం తురుము పెట్టుకున్న మామిడికాయను ఇందులో వేసుకోవాలి. మామిడికాయ తురుము అంతా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మామిడికాయ అంతా కొద్దిసేపు వేగాలన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి బెండకాయలు కూడా చూడండి వేగుతున్నాయి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇలా పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి.
చూడండి, ఒక 5 నిమిషాలు వేగితే మనకు ఇలా వేగుతుంది. మామిడికాయ అంతా కూడా దగ్గరికి వచ్చేసింది చూడండి. ఇంకొక 5 నిమిషాలు 2 నిమిషాలు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. చూడండి, చల్లారిపోయింది అన్నం అంతా కూడా. ఇలా చల్లారి పెట్టుకుంటే మనం కలిపేటప్పుడు పొడి పొడిగా వస్తుందన్నమాట అన్నం అంతా కూడా. చూడండి, మామిడికాయ పులిహోరకి మామిడికాయ ఇదంతా కూడా వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగనే పులిహోర పొడి ఉంది కదండి, ఇది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి. చూడండి, ఇదంతా వేసి కూడా కలపాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. మనం ఎక్కడా కూడా అన్నంలో తప్ప ఎక్కడా కూడా సాల్ట్ని వేసుకోలేదు కాబట్టి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. pulihora కలిపేటప్పుడు ఎప్పుడు చేత్తోనే కలుపుకోవాలి, అప్పుడే అంతా ఈవెన్గా కలుస్తుందండి. లేదంటే అక్కడక్కడ ఉండల్లాగా అన్నమంతా కూడా ఉండల్లాగా ఉంటుంది. ఇలా చేత్తోనే కలిపితేనే pulihora అనేది ఆ టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుందన్నమాట. ఒకసారి మీరే ట్రై చేయండి. గరిటెతో కలిపే pulihora, ఇలా చేత్తో కలిపే pulihora కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, కొద్దిగా లాస్ట్లో కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మనకు mamidikaya pulihora అనేది రెడీ అయిపోయింది. ఇంకా బెండకాయ ఒకటి కావాలన్నమాట. ఇలా ఈ సమ్మర్ సీజన్లో ఇలా mamidikaya pulihora ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఆదరించండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే mamidikaya pulihora రెడీ అయిపోయింది. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి ఇలా pulihora. mamidikaya pulihora రెడీ. ఇంకా బెండకాయ ఒక్కటి చేసేయాలి. ఆ బెండకాయ చేసేసాక చూపిస్తాను. చూడండి, బెండకాయలు వేగిపోయాయి. ఇప్పుడు మనం కొబ్బరి పొడిని చల్లుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. కొబ్బరి, కారం పొడి, తెల్లవాయలు వేసి మిక్సీ పట్టిన కొబ్బరి పొడిని వేస్తున్నాను. మా సైడ్ వచ్చేసి ఇలా కొబ్బరి పొడిని వేసుకుంటారండి. ఏ ఫ్రైలోకైనా కూడా ఇలా కొబ్బరి పొడిని చల్లుకుంటారనమాట. కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
పప్పులోకైనా కానీ ఫ్రైలలో కైనా కానీ ఇలా అదే లెమన్ రైస్ pulihora, మామూలు pulihora, chintapandu pulihora కలిపినప్పుడు ఇలా బెండకాయ ఫ్రైని కూడా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ mamidikaya pulihora కూడా రెడీ అయిపోయింది. చూడండి, మా ఇంట్లో లంచ్ వచ్చేసి mamidikaya pulihora, బెండకాయ ఫ్రై. చూడండి, mamidikaya pulihora, చాలా బెండకాయ ఫ్రై. మా ఇంట్లో లంచ్ వచ్చేసి ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి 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 వీడియోస్ మీకు అందిస్తాం. Thank you, thank you for watching.